Raja Saab Raja Saab teaser release అయింది. నా సొంత అభిప్రాయం చెప్పాలంటే గ్రాఫిక్స్ కోసం మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు అంటూ కొట్టిన డబ్బా తాలూకు సౌండ్ టీజర్ లో అయితే కనపడలేదు. ఎందుకంటే ఇది టీజర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీయే. అయితే ఇక్కడ చెప్పాల్సింది మాత్రం ఒక్కటే, ఆది పురుష్ ఫ్లాప్ అయినా ఆ తర్వాత ప్రాజెక్ట్ గురించి చిన్న డౌట్ కోడ్ లేకుండా చూశారు పాన్ ఇండియా ఫ్యాన్స్. అలాంటిది ఎందుకు రాజాసాబ్ విషయంలో మాత్రం అంత యాంగ్జైటీ ఎక్కడా కనిపించట్లేదు. అయితే హైప్ క్రియేట్ అవ్వడానికి రెండు ముక్కలు చాలు. థియేటర్ నుంచి బయటకు వచ్చేవారు ఆ రెండు ముక్కలు అన్నారంటే తర్వాత రోజే కలెక్షన్లు వెయ్యి కోట్లు దాటేస్తాయి. ఆ రెండు ముక్కలే సూపర్ హిట్. అయితే ఈసారి వారి నోటి నుంచి ఆ మాట బయటకు రప్పించడం అనేది Prabhas చేతిలో లేదు. అది కేవలం maruthi మాత్రమే చేయగలడు. దానికి రీజన్ అందరికీ తెలుసు, సినిమా మొత్తం విఎఫ్ఎక్స్ మయం. అందుకే ఇక్కడ పెద్ద డౌట్ వస్తుంది, టీజర్ చూస్తుంటే విఎఫ్ఎక్స్ చిన్నపిల్లలనైనా భయపడతాయా లేదా, లేక ఆది పురుష్ రిజల్ట్ ని రిపీట్ చేస్తాయా అన్నది కాలమే నిర్ణయించాలి. మొత్తానికి టీజర్ చాలా సింపుల్ గా ఉంది, Prabhas లుక్స్ మాత్రం బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, రివ్యూ బాగుందా? మరో నాలుగు రివ్యూలు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి.